M S ninety nine టీవీకి స్వాగతం.
గొర్రెల పెంపకందారులకు ప్రభుత్వం ప్రత్యేక రాయితీలతో వారిని ఆదుకోవాలని గొర్రెల పెంపకందారుల సహకార సంఘం జిల్లా అధ్యక్షుడు కె శ్రీనివాసులు పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన కర్నూలులోని ఆ సంఘం కార్యాలయంలో నిర్వహించిన గొర్రెల పెంపకందారుల సహకార సంఘం యూనియన్ సమావేశానికి అధ్యక్షత వహించి మాట్లాడారు. గొర్రెల పెంపకందారులు ప్రకృతిలోని అనేక సవాళ్లను ఎదుర్కొని నిరంతరం శ్రమించే యోధులని ఆయన పేర్కొన్నారు. ఈ క్రమంలో ఎన్నో అవరోధాలు ఎదురైనా వారే ప్రాణాలని పణంగా పెట్టి జీవన విధానాన్ని కొనసాగిస్తుంటారన్నారు. అందుకే వారి ఆయువు ప్రమాణం రేటు కూడా పూర్తిగా తగ్గిపోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. గొర్రెల పెంపకంలో ఎన్నో అవరోధాలు ఎదురైనా ఆకలి, నిద్ర, ఆరోగ్య సమస్యలను కూడా లెక్క చేయకుండా ముందుకెళ్తుంటున్నారన్నారు. అందుకే వీరి శ్రమను గుర్తించి ప్రభుత్వాలు వీరికి ప్రత్యేక జీవులతో తోడ్పాటును అందించాలని ఆయన కోరారు. గొర్రెల పెంపకందారులకు కూడా గ్రామాలలో ఒకరినొకరు సహకరించుకొని ఇటు ప్రజలతోనూ అటు ప్రభుత్వాలతోనూ సహకారాలను అందించుకుంటూ ముందుకెళ్లాలని ఆయన కోరారు. ముఖ్యంగా మహిళలకు కూడా ఈ గొర్రెల పెంపకం సహకారంలో మనం తోడ్పాటును అందించాలని ఆయన తెలిపారు. అనంతరం యాదవ హక్కుల పోరాట సమితి రాష్ట్ర నాయకులు, గొర్రెల పెంపకందారుల సహకార సంఘం డైరెక్టర్ అయ్యన్న యాదవ్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో మాదిరి మన ఏపీలో కూడా గొర్రెల పెంపకందారులకు సబ్సిడీలను, రుణాలను పెంచి వారి ఆర్థిక అభివృద్ధికి తోడ్పడాలని ఆయన కోరారు. రాత్రి వేళల్లో కూడా గొర్రెల పెంపకందారులు నిరంతరం శ్రమిస్తూ ఉంటారని, వారి రక్షణకు ప్రత్యేక వనరులను కేటాయించడం ద్వారా వారి పురోగతి ఉంటుందని ఆయన కోరారు. అలాగే గొర్రెలు రాత్రి వేళల్లో ఒకే చోట నిలుపుకునేందుకు ప్రత్యేక రక్షణ వలయాన్ని ఏర్పరచుకునేందుకు సహకరించాలని ఆయన కోరారు. అనంతరం ప్రొఫెసర్ డాక్టర్ మద్దిలేటి మాదాసి కురువ, గొర్రెల పెంపకందారుల సహకార సంఘం డైరెక్టర్ మాట్లాడుతూ గొర్రెల పెంపకందారులు నిరంతర శ్రమజీవులు, రేయింబవళ్లు అడవిలో సంచరిస్తూ సమాజానికి పోషక విలువలు అయిన మాంసాహారాన్ని అందించేందుకు కృషి చేస్తుంటున్నారన్నారు. ఈ తరుణంలో ఎన్నో అవసరాలు ఎదుర్కొని ప్రకృతి విద్రోహ శక్తులను ఎదుర్కొని ప్రాణాలని పణంగా పెట్టి వారి జీవాలను పెంచి పోషించి సమాజానికి ఎంతో తోడ్పాటు అందిస్తున్నారు. ఇలాంటి గొర్రెల పెంపకందారులకు ప్రభుత్వాల సహకారం ఏమీ లేదని, వారి అభివృద్ధికి ప్రత్యేకత జీవోలతో గ్రామాలలో ప్రతి గొర్రెల పెంపకం ఆందోళనకి ఐదు ఎకరాల లోపు భూమిని, యాభై ఏళ్లకే పెన్షన్లు, ప్రకృతిలో సంభవించే వివాదాలకు ఎదుర్కొనేందుకు ప్రత్యేక పనిముట్లను అందించి ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. అలాగే వారికి రాజకీయ ప్రాధాన్యత కూడా కల్పించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా గొర్రెల సహకార సంఘం నాయకులు ఆలూరు మండలం ఉపేంద్ర స్వామి, ములగవల్లి ప్రెసిడెంట్ జిల్లా డైరెక్టర్, హోసూరు గ్రామ ప్రెసిడెంట్ జిల్లా డైరెక్టర్ బెన్నే వెంకటేశ్వర్లు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఒక దొంగలైతేమి, ఒక నక్కలైతేమి, ఒక పులులైతేమి, ఒక వస్త ఎటువంటి దానికి కూడా వాళ్ళు రాత్రంతా నిద్రపోకుండా ఉండాలి. నిద్రపోకుండా ఉండాలంటే వారి ఆరోగ్య పరిస్థితి ఏమవుతుందంటే కనీసం వాళ్ళు నిద్రపోకుండా ఉండాలి, బీడి తాగాల. బీడి తాగాలంటే ఏమవుతుంది, తెల్లవారు దాదాపు అంటే ఒక రెండు గంటల్లో సగం బీడి అయిపోతున్నాడు. వాడి ఆరోగ్య పరిస్థితి ఏమవుతుంది అంటే వాడికి టీ బ్యాట్ అయిపోతుంది. మళ్ళీ ఉదయం వాళ్ళు నిద్రపోవాలి, వాడు నిద్రపోవడం నిద్ర రాదు, ఎందుకంటే రాత్రి నిద్రపోయాడు, రాత్రి నిద్ర వేస్తాడు కాబట్టి. మళ్ళీ ఉదయం ఏం చేస్తున్నాడు, మళ్ళీ మనకు వచ్చేట అలవాటు అదేంటి, మందు తాగడం. ఆ మందు తాగితే నిద్రపోతున్నాడు. మళ్ళీ ఆ మందు తాగితే ఏమొస్తుంది, ఒక టీబీ అటాక్ అయిపోయి మళ్ళీ క్యాన్సర్ కానీ, లంగ్స్ కానీ, మళ్ళీ జాండీస్ కానీ అటాక్ అయ్యి వాళ్ళ జీవన పరిస్థితి నలభై యాభై ఏళ్ళకి జీవన ఆరోగ్య పరిస్థితి చాలా ఘోరంగా మారిపోతుంది. కాబట్టి ఇంతవరకు నేను ఇంతవరకు ఈ మాట్లాడిన విషయాలే కాదు, నేను మధ్య నగరం మాట్లాడినా, స్టేట్ లో మాట్లాడినా, ఎందుకంటే మనకి లోన్స్ ముఖ్యం కాదు, మన స్థితిగతులు అంటే వాళ్ళ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళ జీవన పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి, వాళ్ళకి ఏ విధంగా చేస్తున్నాం. ప్రతి కార్మికునికి అంటే ప్రభుత్వం ఏ ప్రభుత్వం అయినా మన మేము ఒక ప్రభుత్వంలో ఉండే ఏ ప్రభుత్వం అయితే కూడా ప్రతి కులానికి ప్రతి మతానికి ఒక ఏదో కల్పిస్తుంది. అంటే ఈ రోజు ఒక గీత కార్మికులకైతేనే వాళ్ళు చెట్టు నుంచి కింద మాత్రం చేస్తూ వాళ్ళ గొడవ వేయడము, వాళ్ళు వచ్చిన కింద మాత్రం వాళ్ళకి ఏదో చేయడము చేస్తుంది. ఒక వడ్డీ కార్మికులకైతేనే వాళ్ళు ఏదో నాలుగు కొట్ట ఏదో జరుగుతుంది వాళ్ళకి ఇస్తున్నారు. అంటే ప్రతి కులానికి ఇస్తున్నారు. కానీ మన గొర్రెల కావాలి మాత్రం ఏ ఏ ప్రభుత్వంలో వస్తలేదు. కానీ ఈ వాయిస్ నేను అన్ని చేస్తున్నా, మేము కూడా ఈ ఇస్తున్న చేస్తున్నా కాబట్టి వాళ్ళ ఖచ్చితంగా మనకి మన ఉందామంటే ఒక ఇప్పుడు ఇంతసేపు మన డైరెక్టర్ చెప్పినారు, ఎందుకంటే ఒక ఉద్యోగం మాత్రం తయారు చేయాలి. ఒక ఉద్యోగం అంటే ఒక గ్రామంలో మన గ్రామంలో పోయినప్పుడు మా వీధంలో మేము ఓటు చేస్తే మాకేమి ఇస్తారు, మాకేం పునాది చేపిస్తారా, లేకపోతే ట్యాంక్ కట్టిస్తారా, ఓటు చేస్తారా అడుగుతున్నాం. అంటే ప్రతి మన సొసైటీ సభ్యుడు కానీ సొసైటీ పర్యటన కానీ ప్రతి గ్రామంలో అంటే ఒక ఎమ్మెల్యే గారు కానీ ఎవరైనా మన ఊరికి వచ్చారంటే ఖచ్చితమైన పరిస్థితి ఏమి చెప్పాలా. ఎందుకంటే మాకు జరిగే అన్యాయం ఇది, మా పరిస్థితి ఇది, మా తాత ఈ విధంగా సరిపోతున్నాం కాబట్టి మీ గోత్ర డాక్టర్ ఎవరు అంటే మీకు ఎందుకు క్యాన్సర్ వచ్చిందంటే మనం చెప్పము. అంటే మా తాత గొర్రెలు కాసినారు కాబట్టి అలవాటు ఉంది. అంటే ఉదయం నిన్ను గొర్రెలు కాస్తే మనం బీడి తాగాలా మన తాగాలని చెప్పి గొర్రెలు కాయలేదు. అంటే పరిస్థితి ఏంటి, మన ఆరోగ్యానికి ఆరోగ్యానికి ఇచ్చే ఎవరు మనం, మనం వాళ్ళ పాలు ఇచ్చేది మనమే, మాంసం ఇచ్చేది మనమే, మంచి పొయ్యేది తాగి సొంతం తీసుకుని అమ్ముకునేది మనమే. కాబట్టి వాళ్ళ ఆరోగ్య పరిస్థితులు కూడా మనం గమనించాలి. ఎందుకంటే మనకి జరిగే అన్యాయం చాలా ఘోరమైన అన్యాయం. ఇది ఎందుకు వస్తుందంటే మన ఐక్యత లోపం, ఐక్యత లోపం రాజకీయ విమర్శలు తప్ప మన కుల వృత్తి మనము మన ధ్యేయం అని ప్రతి వ్యక్తి ప్రతి మనిషి పోరాటం చేస్తే రేపు వారి వారి తరాలు కానీ మన జీవితాన్ని బాగుండే సభ తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఎందుకంటే ప్రతి ఒక్కరి మనకు కావాల్సింది ఏంటి, లోన్ కావాలనుకున్నాం, లోన్ ఇస్తాం, ప్రభుత్వం ఆటోమేటిక్ గా వస్తుంటది ఇస్తుంటది. ఇందాక చెప్పారు మనం పట్టుకోవాలి, లోన్లు కానీ మనం పట్టుకోవాల్సింది, వాళ్ళ కష్టాలు కూడా పట్టుకోవాలి. ఎందుకంటే వాళ్ళ రాత్రి దొంగ వస్తున్నాడు, పొద్దున మనమే మనం మన వాళ్ళని కొట్లాడుతున్నాం. ఎందుకంటే నా శరీరం చేసినారని చెప్తాం, మళ్ళీ వాళ్ళని కొట్టిస్తున్నాం, వాళ్ళని దొంగ చెప్పిస్తున్నాం, వాళ్ళని పోలీస్ స్టేషన్ పంపిస్తున్నాం. అటువంటి లక్షణం మనకి మన తోటి సహకారంగా మేము మనం ఏమైనా పాటిస్తున్నామా ఒకసారి మనం ఆలోచించాలి. ఎందుకంటే ఈ రోజు గ్రామాల్లో మనం మనం ఒక చైర్మన్ కావాలా, ఒక ప్రెసిడెంట్ కావాలని చెప్పి అనుకున్నాం. ఆ ప్రెసిడెంట్ అనేది ఏ విధంగా చేస్తున్నాం గ్రామాల్లో? ఇప్పుడు ఇందాక మనం అడిగిన సభ్యులు జిల్లాలో ఏ విధంగా జరుగుతుంది, ఎంత బడ్జెట్ ఉంది, ఆ బడ్జెట్ ఎంత ఉంది అంటే అది ఎంత ముఖ్యమో గ్రామంలో గొర్రె కాపరులు ఏ విధంగా ఉన్నారు అంటే అది మన సమస్య పరిష్కరించడం అని కొద్దిగా తెలియజేస్తున్నాం. ఇది కూడా ముఖ్యం. ఎందుకంటే ఇది మనం తెలియజేసుకుంటేనే మన భార్య వాళ్ళకి మనం చేయడానికి వస్తుంది. ఇంతకు మహిళల గురించి మాట్లాడాం. మహిళల గురించి ఎందుకు ఎందుకు చెప్పినా ప్రభుత్వం అంటే ఈ రోజు ఈ కష్టాలు చెప్పినా ఈ కష్టాలు వాళ్ళు ఎవరు? మగ కార్మికులు, మగ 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 రైతులు. కాబట్టి ఈ కష్టం మనకి పోవాలంటే మహిళలు లోన్ ఇవ్వాలని అడుగుతారు. ఎందుకంటే మహిళలకు ఒక ఐదు రోజులు పది రోజులు ఇస్తే వాళ్ళ ఇంటి పక్కల్లో చేను పక్కల్లో కట్టేసుకుని చేసుకుని చెప్పి ప్రభుత్వం ఆలోచనతో నాకు చేస్తుంది. అది తప్పని కనిపించవచ్చు, కానీ ఫలాలు మాత్రం బాగుందని చెప్పి సభ తెలియజేస్తున్నారు. ఎందుకంటే మహిళలు చేస్తే మహిళలు ఉంటే మనం మనది. కాబట్టి అది మీరందరూ కూడా దయచేసి ఎవరు దీనికి అమర్పం చేసుకోవద్దండి. నేను ఒక పార్టీ గురించి ఏదో చెప్పలేదు, ఈ మహిళలకు మాత్రం సపోర్ట్ చేయండి. ఆ మహిళలు కూడా మన సభ్యులే. ఇంతకుముందు ఏం చెప్తానంటే మనకి ఒక one year back first meeting ఉన్నప్పుడు మీకు మహిళలు మాత్రం ఇస్తా అంటే మా మహిళలు లేదని చెప్పినాం. ఆ మహిళలు లేదని చెప్పిందే ఈ రోజు ప్రభుత్వం మీ మహిళలు చేసుకోండి అని చెప్పి మనకి వచ్చింది. ఎందుకంటే వారు మహిళలు లేరు, మా దాంట్లో మహిళలు కాపాడు లేరు, మేము రాజ్యంలో కుటుంబం పార్టీలో కూడా మహిళలు కాయలేరు, కాబట్టి మా దాంట్లో సభ్యులు మహిళలు లేరు చెప్పిందికే ఈ రోజు ప్రభుత్వం ఏం వచ్చిందంటే మీ సభ్యులు మాత్రం చేసుకోండి, ఏ సభ్యులు చేసుకోవద్దు అని చెప్పి ఈరోజు మనకి ఈ విషయం తెలియజేయడం. కాబట్టి మనం ఎవరు దయచేసి వ్యతిరేకించండి, అందరూ సమర్థించండి. ఈ ఈ ఇటువంటి సమస్యలు ఏదైనా ఉన్నా మీరు ఏదైనా అకౌంట్ కానీ ఏదైనా అడగాలనుకుంటే ఎన్ని టైంలో ఆఫీస్ రెడీగా ఉంటుంది. నా ఫోన్ నెంబర్ కూడా మీకు అందరూ తెలియజేస్తా. కాబట్టి ప్రతి ఒక్కరు లోన్ గురించి ఇప్పుడు లోన్ తీసుకున్నారు, లోన్ తీసుకున్న మహానుభావులు చాలా మంది కట్టడమే లేదు. ఆ కట్టడంలో ప్రభావం ఏమిటంటే మన ఉద్దేశం ఏమవుతుంది, ఏమవుతుందంటే మీరు చేతవంతులు, మీరు ఎందుకు వస్తుంది లేకుండా ఏంటి అంటే ఎవరు వాళ్ళు మన కుటుంబ సభ్యులే. ఆ రోజు ఎందుకు ఇచ్చినా మన లోను మన వల్లే మనం గొర్రె కాపాడుకునే చైతన్యం కావాలని చెప్పించిన ఆ చైతన్యం ఏమైంది? ఈరోజు మేము మేము చెప్తే డబ్బులు కట్టడం లేదు, సొసైటీ సొసైటీలో ఉండి డబ్బులు కట్టడం లేదు. ఆ డబ్బులు కట్టడానికే ఈరోజు మనకు అవస్థ వస్తుంది. ఎందుకంటే మన జిల్లా కానీ ఇప్పుడు గుంటూరు జిల్లా అయితే, అనంతపురం జిల్లా అయితే, కర్నూలు జిల్లా అయితే మన రికవర్లో వెనుకబడింది. ఆ వెనుకబడిన దేశాలు ఎందుకు మన దాంట్లో ఉండే ఎమ్మెల్యేలు అయిపోయింది, ఎమ్మెల్యే లెటర్లు ఇచ్చి కొంతమంది నాయకులతో స్వార్థంతో ఈరోజు అప్పులు కట్టడం లేదు. కాబట్టి అటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. కాకపోతే మనం అటువంటి లోన్లు వద్దు, లోన్లు వస్తాయి, నిజాయితీగా పనిచేస్తాం, నిజాయితీగా చేస్తాం. కాబట్టి ఎవరు రాయగలరు లొంగిపోవద్దండి, దీన్ని విమర్శ చేయకండి. దయచేసి అందరూ కూడా గొర్రెల కాపరికి ఏం చేయాలో ఏం చేయాలో ఒక్కొక్క వ్యక్తి ఆలోచిస్తారని చెప్పి నేను సభ ముఖ్యంగా తెలియజేస్తున్నా. ఇంకో విషయం ఏమంటే అదే గురించి మా సార్ చెప్పినట్టు మనకి ఆడిట్ అనేది మన ఎవరు దొంగ కాదు, మన చైర్మన్ అందరూ మంచివాళ్ళే. ఎందుకంటే ఆడిట్ అనే భయం మన భయమే లేదు. మనం ఎవరు సొమ్ము తినం. దాదాపు నైన్టీ వన్ పర్సెంట్ మన గ్రామాల్లో ఉండే చైర్మన్ ఎవరు తన సొమ్ము తినమని చెప్పి సభకి వాళ్ళ తరఫున తెలియజేస్తున్నా. ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు వాడరు కాబట్టి ఆడిట్ మనకు భయం లేదు. ఇట్లాంటి ఏమైనా ఉంటే మన దృష్టికి తెలిస్తే మండల వేది కానీ, జిల్లా వేది కానీ, డివిజన్ స్థాయి కానీ మేము ప్రతి ఒక్కదాన్ని కూలంకుషంగా చేసి ఆడిట్ జరిపిస్తామని తెలియజేస్తూ తెలియజేస్తున్నాను. ఇంకో విషయం కాబట్టి ఎవరైనా కూడా ఇటువంటి విషయాలు ఏమైనా ఉంటే మనం గొర్రెల కాపరికి న్యాయం చేసే విధానాలు ఏమైనా ఉంటే ఆలోచించండి, రాజకీయాలు పక్క పెట్టండి. ప్రతి ఒక్క నినాదం మనం ఏమైనా ఒక ధ్యేయం గొర్రెల కాపరికి న్యాయం జరగాలి, గొర్రెల కాపరి న్యాయం జరగాలి అనే ఉద్దేశంతో జరిగితే అది మనకు మంచి అవుతుంది. భావితరాలకు ఈరోజు మనం ఉండొచ్చు, మనం పోవచ్చు. గొర్రెల కాపరి అంటే మన పిల్లలు కానీ గొర్రెలు మేపాలా, మన మనవలు కూడా గొర్రెలు వేస్తే అంటే షెడ్ పెట్టుకొని బతకాలనే ఆలోచనతో చేయాలని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ సభాముఖంగా తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.